Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన ఈ రోజంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి అయ్యా ఈ యొక్క దినమంతా నాయన మీరు తోడుగా ఉండి తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు అంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ, ఏ విషయంలో అయినా సరే నాయన తండ్రి తప్పిపోయింటే దయతో క్షమించండి అయ్యా. మా కొరకు నాయన మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి తండ్రి. ఎన్నడూ నాయన ఏ విషయంలోనూ తప్పిపోకుండా అయ్యా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. ఎంతమంది నాయన ఈ ప్రార్థన సమయంలో పాల్గొన్నారు, ప్రతి బిడ్డను మీ వ్యక్తిగతంగా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని అనుగ్రహించండి. ఏ విషయమైన ఆయన తండ్రి మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని అయ్యా మీ యొక్క ఆత్మతో నింపి, మీ శక్తితో నింపి, మీ కృపతో నింపి తండ్రి నాయన వాళ్ళని మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా వాళ్ళ యొక్క ప్రార్థనకు జవాబు దయచేయండి అయ్యా, గొప్ప కార్యాలు చేయండి తండ్రి. ఆశీర్వాదకరంగా ఉండే విధంగా నాయన తండ్రి బిడ్డల్ని ఆశీర్వదించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అంతేకాకుండా తండ్రి రాబో తరాలకి ఆశీర్వాదకరంగా తండ్రి మీ నామాన్ని ప్రకటించే బిడ్డలుగా ఉండేలాగా నాయన సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈ రోజంతా ప్రతి పనిలో తోడుగా ఉన్నారు తండ్రి. ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, మమ్మల్ని బలపరిచారు, మీకు వందనాలు తండ్రి. మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మా అందరికి అనుగ్రహించండి నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న సహాయం ఇవ్వండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీ రాకడకు సిద్ధపరచండి తండ్రి. మీ రాకడకు సిద్ధపడి నాయన మీ రాక భద్రతపడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యం అందరికి అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మరొకసారి నా ఈ రోజంతా కాపాడారు, రాత్రి కాలాన్ని ఇచ్చారు, మీకు వందనాలు. రాత్రంతా కాచి కాపాడండి, భద్రపరచండి, సుఖమైన నిద్రనివ్వండి, చురుకైన మెలకును అనుగ్రహించండి. వేకువనే లెగిసి నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని నాయన తండ్రి సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.